హాయ్ అండి అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
Hi friends.
జాగ్రత్త జాగ్రత్తగా ఎయ్యి.
ఓ చిన్నగా బో పెద్దోడు కలుతాడా?
చపాతీ అనగానే ఓ బాగా వేసినావే అమ్మో. హాయ్ చెప్పు.
చెయ్యి కాలుతుంది, జాగ్రత్త. హాయ్ చెప్పు.
Hi friends.
గొంతు ఎడిపోయిందిరా? అట్లా దగ్గు,
చలికి
చలికి దగ్గు వస్తుందంటవా?
మరి మంచిగానమ్మా వాటిని.
పూరీలు చేస్తా అన్నావుగా, పూరీలు చేస్తా అని చెప్పమ్మా.
నేను అలాగే అని పిండి కలిపిన, ఇక చపాతీ చేయమనేసరికి మళ్ళీ చపాతీ అయితే చేస్తాను.
ఏం చేస్తున్నావు? అబ్బో అట్లా పట్టుకోగానే రౌండ్ అయిందా?
చలి అయితే అమ్మా ఫుల్ చలి పెడుతుంది ఫ్రెండ్స్ అసలు. ఇక పండగ దగ్గరకు వస్తుంది కదా, చలి అయితే ఫుల్గా ఉంది.
ఎండాకాలం కదా, ఎండాకాలంలో చలి పెట్టడం ఏందో అదే అర్థం కావట్లేదు.
అంటే మనకి ఎండాకాలమా, అందరికి ఎండాకాలమా?
నీ వరకు చలి పెడుతుంది అంటున్నావు కదా, ఎండాకాలంలో చలి పెట్టడం ఏందని?
మంచిగా కాలుస్తుందా చూడు.
మంచినే కాలుస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది.
పల్లీలు ఒకటి చపాతీ ఒకటి మంచిగా కాలుస్తుంది, నమ్మకం ఉంది కదా.
కూరని అన్నం వండడం మాత్రం రాదు.
అబ్బో నీకు వండొచ్చు కదా,
అన్నం వండడం మాత్రం నాను నాను నా నీ పన్ను మాత్రం ఊనను
నీకు వండొచ్చు కదా అన్నం కూర.
ఊనను.
అన్నం వచ్చు, కూరలు కూడా వచ్చు.
తినడం కాదు
వచ్చు వచ్చు.
వండడం.
తిన్నదంతా ఎవరికి పెడుతుందో రిచ్చు, మరి బక్కగా అయిపోతుంది అసలే.
ఏమో
మరి ఎక్కడ ఉందా?
అయినా ఇప్పుడు పళ్ళు ఊడుతున్నాయి ఫ్రెండ్స్. ఇక చూడండి అసలు ఇంకా అది కూడానే ఊడట్లేదు. ఇక కొంచెం అలా పట్టుతోటి ఉందన్నమాట. ఇక ఊడుతుందేమో ఇయ్యాలి రేపట్లో. ఇందులోకి కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ ఉంది ఫ్రెండ్స్. అది మళ్ళీ టమాటాలున్న పల్లీలు వేసి చట్నీ చేసిన అదొకటి ఉంది. ఇక రెండు అయితే మిక్సింగ్ చేసుకొని అయితే తింటాం అనమాట ఇందులోకి.
తొందరగాని.
అయిందా?
మీరు చేయడం అయిపోయిందా?
మాది చేయడం అయిపోయింది. ప్లేట్లు కూడా రెడీ చేసినాం. ఇంకో కూర ఉన్నది, చట్నీ ఉంది, పల్లి టమాటా చట్నీ. ఎండుమిర్చి చేసి చేసిన ఫ్రెండ్స్, చాలా బాగుందన్నమాట అన్నంలో కూడా. ఇక్కడే తిందాం. ఇలా పెట్టమ్మా వాటర్.
ఎడ కూర్చుందాం? ఈయనే కూర్చుందామా?
నేనే వచ్చిన వాటర్ వాటర్.
నీ డ్యాన్సులు ఎక్కువైతానేలే, వాటర్ అంటే ముంచు.
డ్యాన్స్ ఎక్కువైతున్నాయి. ఇంతసేపు అయితే ఇక మా ఆయన కాల్సింది ఫ్రెండ్స్ కొద్దిసేపు. ఇక లాస్ట్ మూమెంట్లో మళ్ళీ పెద్దామైతే యాడ్ అయిందనమాట. ఇలా వేయడం కూడా వస్తుందా అమ్మ నీకు? అర్రే అర్రే సున్నితంగా చేస్తాను బా. ఇది ఒకటి ఉంది లాస్ట్.
ఏంలే కానీ కానీ
ఏ ఏ ఏ డ్యాన్స్ ఇవాళ కొబ్బరి ముక్కలు ఈ కొబ్బరి ముక్కలు బయట పెట్టిపోయి ఎండకి.
తర్వాత చపాతీ తిన్నాక బయట కూర్చొని తింటుంది, బయట పెట్టుకోమ్మా.
చపాతి ఇయ్యా
చపాతీ తిన్నాక తింటావు కదా కొబ్బరి కుడకలు.
ఏ వద్దు కానీ పరమాన్నం చేద్దాం అనుకున్నా ఇవాళ.
పరమాన్నం
పరమాన్నం చేద్దాం అనుకున్నా.
పరమాన్నం ఎవరికి చేయనీకి రాదు, ఒక్కరికి తప్ప.
డాడీ, తొండ
పరమాన్నం చేయాలని అంటే
అంతేలే
తొండ
అడబెట్టు.
సరేలే.
తొండ.
ఓహో
పెంక మీద కాలవాలరా.
అమ్మో ఏటో పోతుంది అది. అరే తీసేయి కదా, నెక్స్ట్ ఇంకోటి వేసుకో. కాలిందిగా ఓకేగా?
కాలిందా చూడు, కాలే అది, కాలలే.
ఆగమ్మా, కాలేమ్మా
ఏం చేస్తారో ఏమో లాస్ట్. కానీ తప్పన కానివ్వండి.
కొంచెం బెంచ్ ఇక అయిపోయిందమ్మా. ఇది ఒక్కటి కాలిస్తే తినేద్దాం ఇక అందరు. ఈరోజు లేట్ అయింది టిఫిన్.
గుట్టకి అందరికీ నేను అందిస్తా.
నువ్వే వడ్డిస్తావా? ఓకే ఓకే వడ్డించండి.
పెట్టమ్మా పెట్టు, తింటాను.
లైట్ అయినా
ఏ లైట్ వద్దు, కూర్చో. చీకటి ఉందా బాగా? చీకటి ఉందా?
చీకటి ఏం లేదు.
అమ్మో, ఆ ప్లేట్లో ఒక చపాతీ సరిపోతుంది, కర్రీ ఎక్కడ వేసుకుంటారు? పెద్ద ప్లేట్లు లేనట్టే చేస్తారు మీరైతే.
ఓ ఓ ఏటో నెడతానమైంది. మీకు ఏం కర్రీ కావాలో చెప్పండి, వేసిస్తాను.
ఇది నీకు అక్క, ఇది నీకు, అది నాకు, ఇది మమ్మీకి. మమ్మీ మూడేసుకో, మూడు
1 పీస్ ఎక్స్ట్రా. ఇది డాడీదమ్మా, డాడీకి తర్వాత వేద్దాం.
కాదు,
డాడీ వీడియో తీస్తుంది కాబట్టి మనం ఓకే, రెండు రెండు చాలు, మూడు మూడు ఏమంటారు.
మూడు వేసుకోము.
అవి తిన్నాక మళ్ళీ అంతకి పెట్టుకుందాం. మీకు ఏం కర్రీస్ కావాలి చెప్పండి.
చికెన్,
పచ్చడ పచ్చడ
నాకు చికెన్ కావాలి.
చిక్కుడుకాయలు అయితే మస్తు గింజలు గింజలు ఉన్నాయి తెలుసాము, మస్తు ఉన్నాయి.
నేనే చెప్పిన తెంపే కల్లా మొత్తం గింజలు గింజలు కావాలని అంటే
ఎండుమిర్చి చేసి చేసిన ఫ్రెండ్స్, సూపర్ ఉంది పచ్చడా.
మొత్తం అయిపోగొడతాను పచ్చడి.
ఏంది పచ్చడి ఒకటి వేస్తున్నావు, కర్రీ వేయట్లేదు.
వాళ్ళకు వద్దంటారు పచ్చడే కదా.
ఏ పచ్చడితో ఎట్లా తింటారు? నువ్వు కూడా కొత్త కొత్తగా నేర్పుతావేంది తినడం?
కొంచెం కర్రీ వేసుకొని
పచ్చళ్ళు ఎట్లా తింటారమ్మా?
నేను తిని చూపెడతాను వాళ్ళకి.
ఏందో ఏమో మీ కొత్త కొత్త వంటకాలు, కొత్త కొత్త తిండి.
సూపర్ ఉంది.
కూర పెట్టుకొని తినండి అమ్మా, ఓన్లీ పచ్చడే పెట్టుకుంటే కారం ఉంది కొద్దిగా. బాగుంది.
నువ్వు పెట్టేయడం ఎట్లుంది? మళ్ళీ తినమంటే వాళ్ళు తింటరా?
ఫస్ట్ వాళ్ళు ఏం అడిగారు చెప్పాను. పెద్దది కాల్చిందే బాగున్నాయి చపాతీలు,
నేను కాల్చినవి అన్నీ నాకే, పెద్దది కాల్చినవి తినైతే నువ్వు. నేను కాల్చుకున్నాయని నేనే తింటా.
అన్నీ కలిపేసిన.
నువ్వు తింటావా నాయి? ఓకే, నేను కాల్చిన రిచ్చమ్మ నేను తింటా. ఎట్లుంది? బాగుందా?
ఇంట్లో వెళ్ళిన చిక్కుడుకాయలతోటి కూర వండితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది.
ఇంట్లో వెళ్ళిన చిక్కుడుకాయలతోటి బయట నుంచి తెచ్చిన చపాతీలు
ఇంట్లో చేసిన చపాతీలు.
తినండి. ఇంకా ఈ టైంకు మా ఇంటి పక్కన ఒక చిన్న బాబు ఏడుతాడు రోజు.
బాబు పాప తెలియదు ఫ్రెండ్స్, స్నానం పోస్తారు ఈ టైంకి, అందుకే రోజు అయితే ఏడుస్తూ ఉంటాడు ఈ టైం.
స్నానం పోస్తారో పాపం ఏం చేస్తారో.
కళ్ళు మండుతాయి.
తినండి.
కూర్చోబెట్టి.
చిక్కుడుకాయలు బాగానే పూత పూస్తుందిగా మళ్ళీ.
పూత పూసింది నిన్న, మంచిగా వెళ్ళినాయి, పర్లేదు. కేజీ వెళ్ళినాయా? అర కేజీకి ఎక్కువ వెళ్ళినాయి.
హాఫ్ కేజీ పైన ఉంటాయి.
నిన్న చిక్కుడుకాయే అయింది ఇంట్లో కూర. ఇంకా నువ్వు పైన తెంపినావు. జామ చెట్టు అయితే ఫుల్ బారింది ఫ్రెండ్స్ తీగ. ఇంకో కింది వరకు అయితే తెంపలేదు, నేను తెంపింది అనుకున్నా. ఇక చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇటోటి ఇటోటి వాళ్ళ చెట్టుకు బారుతుంది, పొప్పడి చెట్టుకు కాపోయే పొప్పడి చెట్టుకు అంత బారుతుంది, సపోర్ట్ చెట్టుకు కూడా బారుతుంది.
ఇంకో ఇంకక్కడ ఉన్నాయి, అది తెంపలేదు ఇక.
మస్తు లా ఉన్నాయి గింజలు అయితే అందులో. ఇటు కిందికి తెంపలే నువ్వు కాయలు, నువ్వు తెంపినావు అనుకున్నా నేను.
చాలే ఇంక అప్పటికి చాలు అనుకున్నా నేను. కానీ బట్టలది అన్నీ ఎండినాయా?
మొత్తం పైన తీగ ఎన్ని పైన తీగ మొత్తం గుంజినట్టుంది కిందికి, మంచిగా అందినాయి కదా. వాళ్ళు ఆడతారు చూడు, ఏం ఆట ఆడతారు.
ఆడుకొని.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, ఇంకా అవి కూడా పిండాలి. ఇక వంట అయితే చేయలే, ఇంకా ఇక టిఫిన్ చేసి నిమ్మలంగా ఉన్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.